మేషరాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి.
వృషభ రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి నానా మూలక ధనలాభాలుంటాయి.
మిథున రాశి ఫలితాలు.
మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మీ ధైర్య సాహసాలు రెట్టింపవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
సింహరాశి ఫలితాలు.
మీరు అనుకున్న పనులు స్వల్ప ఆలస్యంగా పూర్తి చేయగలుగుతారు.
కన్యరాశి ఫలితాలు.
ఉద్యోగస్తులకు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న ప్రమోషను ఈ సమయంలో వస్తుంది.
తులారాశి ఫలితాలు.
పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు.
వృశ్చిక రాశి ఫలితాలు.
పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు.
ధనుస్సు రాశి ఫలితాలు.
మీ సంతానం విద్యా ఉద్యోగాలకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు.
మకర రాశి ఫలితాలు.
ఆరోగ్యం బాగుంటుంది. ధనాదాయం బాగుంటుంది.
కుంభరాశి ఫలితాలు.
సంఘంలో మీ పలుకుబడి పెరుగుతుంది. గొప్పవారితో పరిచయాలు కూడా పెరుగుతాయి.
మీనరాశి ఫలితాలు.
కుటుంబ సభ్యులందరూ మంచి ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండగలుగుతారు.